భారత్ పట్ల వ్యతిరేక వైఖరి ప్రదర్శిస్తున్న మాల్దీవ్స్ ఇప్పుడు ఒక మెట్టు కింద దిగింది. పర్యాటక రంగం పూర్తిగా దెబ్బతినడంతో తిరిగి తమ దేశానికి రావాలంటూ కోరుతుంది. తాజాగా ఆ దేశ విదేశాంగ మంత్రి భారత్ పర్యటనకు వచ్చారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతినడంతో ఇప్పుడు ఆ దేశ మంత్రి భారత్ పర్యటన చర్చనీయాంశంగా మారింది.
భారత్ మాల్దీవ్స్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. మొయిజు మాల్దీవ్స్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి చైనా అనుకూల వైఖరిని అనుసరిస్తున్నారు. అంతేకాక అధ్యక్ష ఎన్నికల సమయంలోనూ india అవుట్ అనే విధానాన్ని అవలంబించారు. దీంతో రెండు దేశాల మధ్య సంబంధాలు చెడిపోయాయి. అంతేకాదు, భారత్ నుంచి మాల్దీవ్స్ పర్యటనకు వెళ్లే వారి సంఖ్య భారీగా పడిపోయింది. దీంతో అక్కడ పర్యాటక రంగం పూర్తిగా దెబ్బతింది. ప్రస్తుతం రెండు దేశాల మధ్య పరిస్థితులు ఉద్రిక్తంగా మారిన వేళ ఆ మాల్దీవ్స్ విదేశాంగ శాఖ మంత్రి భారత్ పర్యటనకు వచ్చారు. మాల్దీవ్స్ లో భారత దళాల ఉపసంహరణకు ఒక రోజు ముందు ఆ దేశ మంత్రి మౌసా జమీర్ ఢిల్లీ రావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అంతకుముందే భారతీయులు తిరిగి తమ దేశానికి రావాలంటూ ఆ దేశ పర్యాటక శాఖ మంత్రి కోరారు. india maldives మధ్య సంబంధాలు ఎంతో చారిత్రాత్మకమైనవని, గతంలో భారత్ తమ దేశానికి సాయం అందించిందని, మరోసారి ఇరు దేశాలు పరస్పరం కలిసి పనిచేయాలనుకుంటున్నాయన్నారు. కొద్ది రోజుల క్రితం భారత ప్రధాని మోదీ లక్షద్వీప్లో పర్యటించారు. ఆ సమయంలో మాల్దీవ్స్ మంత్రి మరియం షియానా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో అప్పటి నుంచి రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నాయి. అంతేకాక బాయ్కాట్ మాల్దీవ్స్ ఉద్యమం ఊపందుకుంది. దీంతో మాల్దీవ్స్ సందర్శించే భారతీయుల సంఖ్య భారీగా పడిపోయింది. రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులున్న సమయంలో ఆ దేశ విదేశాంగ మంత్రి భారత్కు రావడంతో రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడతాయా లేక నష్ట నివారణ కోసం మాల్దీవ్స్ చర్యలు తీసుకుంటుందా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మాల్దీవ్స్ అధ్యక్షుడు మొయుజు భారత్ వ్యతిరేకి. ఆయన పార్టీ అధికారంలోకి రాకనే భారత్తో సంబంధాలు తెంచుకుని చైనాతో తమ బంధాన్ని పెంచుకున్నారు. అంతేకాక హిందూ మహాసముద్రం, ఇండో పసిఫిక్ ప్రాంతాల్లో తామొక ముఖ్యమైన శక్తి అని పదే పదే చెప్పారు. అయితే రెండు ప్రాంతాల్లో మాల్దీవ్స్ తాము కీలకమని భావిస్తే ఆ దేశం వ్యూహాత్మక పరిపక్వతను చూపించి ఉండాలి. కానీ తన ప్రవర్తన కారణంగా ఇండియాతో ఘర్షణ వాతావరణం సృష్టించుకుంది. రాబోయే రోజుల్లో మాల్దీవ్స్ ఇండియాకు వ్యతిరేకంగా కొత్త వ్యూహాలను అనుసరిస్తూనే ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. ఇరు దేశాల మధ్య సంబంధాలు ఎంత అధ్వానంగా ఉన్నా దౌత్యపరంగా ఇలాంటి లాంఛనప్రాయమైన తలుపులు తెరిచే ఉంచాలని, అయితే ఇరు దేశాల సంబంధాలను సాధారణీకరించడంలో దీన్నో పెద్ద విజయంగా చూడొచ్చు అని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
ఇదిలా ఉండగా హిందూ మహాసముద్రంలో మాల్దీవ్స్ తమకు ముఖ్యమైన పొరుగు దేశమని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. జమీర్ భారతదేశ సందర్శన ఇరు దేశాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేస్తుందని తెలిపింది. గత కొంతకాలం నుంచి మాల్దీవుల పర్యాటక శాఖ భారతీయులు తమ దేశాన్ని సందర్శించాలని పదే పదే విజ్ఞప్తి చేస్తోంది. ఇటీవల కాలంలో మాల్దీవ్స్ భారత వ్యతిరేక వైఖరిపై భారత్ నుంచి తీవ్ర ప్రతిస్పందన వచ్చే ప్రమాదం ఉందని భయపడుతోంది. కానీ భారతదేశ ప్రతిస్పందన చాలా తక్కువగానే ఉంది. భారత్ నుంచి ఎలాంటి కవ్వింపు చర్యలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు లేవు. దీంతో భారత్ తీవ్రంగా స్పందించకపోవడం వల్ల ఇరు దేశాల మధ్య విభేదాలు తగ్గేందుకు అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక ముయిజు చైనా అనుకూల వైఖరిపై కూడా భారత్ పెద్దగా అభ్యంతరం వ్యక్తం చేయలేదు. పార్లమెంటరీ ఎన్నికలలో గెలిచిన తర్వాత ముయిజు కూడా రాజకీయంగా స్థిరపడ్డారు. దీంతో ఆయన కూడా భారత్తో సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు ముందడుగు వేస్తున్నారు. మరోసారి మోదీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ముయిజు భారత్కు వస్తారని తెలుస్తోంది. అయితే ముయిజు ఇండియా అవుట్ అనే నినాదంతోనే ఎన్నికల్లో గెలిచారు. అంతేకాదు, ఆయన అధ్యక్షుడు కాగానే ముందు భారత్ను సందర్శించే సంప్రదాయాన్ని కాదని తొలుత తుర్కియోకు, అక్కడి నుంచి చైనాకు వెళ్లారు. దీనికి తోడు నవంబర్ రెండు వేల ఇరవై మూడులో అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక మాల్దీవులలోని ఎనభై ఎనిమిది మంది భారతీయ సైనికులను వెనక్కి వెళ్లిపోవాలని ఆదేశించారు. దీంతో రెండు దేశాల మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి.